హరే కృష్ణ. ఈరోజు దొండకాయతో ఉల్లిపాయ కారం వేసి కూర చేయటం చూపిస్తాను. ముందుగా దొండకాయని ఇలా కట్ చేసి ఉంచుకోవాలండి. ఇవి దొండకాయలు ముందు రోజు నైట్ కట్ చేసుకుంటే మార్నింగ్ లేట్ అవ్వకుండా ఉంటుంది, వంట తొందరగా అయిపోతుంది. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి కొంచెం నీళ్ళు పోసి నానబెట్టి ఉంచుకోవాలండి. జీలకర్ర, ఉప్పు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఈ నానబెట్టిన మిర్చి కూడా మిక్సీలో వేసేసి కారం ఆడేసుకోవాలి. కడాయిలో నూనె పోసి వేడి చేసుకుని ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకుని వేగించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని కలిపి మూత పెట్టేసుకోవాలి. దొండకాయలు మగ్గే లోపల కారం ఆడేసుకుందాం. ఈ మిరపకాయలు లావు అయితే కమ్మగా ఉంటాయండి, సన్నవి కాబట్టి తక్కువ వేసాను. కారం కొంచెం ఎక్కువ ఉంటాయి సన్నవి. కారం ఆడేసుకుందాం. మిరపకాయలు ఇలా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసి మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. అల్లం పచ్చిమిరపకాయ కారం కూడా వేసుకోవచ్చండి. అదొక టేస్టు, ఇదొక టేస్టు. ఇది ఇలాగ బాగుంటుంది. ఇలా కారం ఆడేసి రెడీగా ఉంచుకుంటే దొండకాయలు వేగాక ఈ కారం వేసి వేగించుకోవటమే. ముక్కలు మగ్గిపోయినాయండి. ఇలా కట్ చేస్తే విరిగిపోవాలి. ఇంక ఇప్పుడు మూత వేసుకోక్కర్లేదు, మామూలుగా ఇలా వేగించేసుకోవచ్చు. టెన్ మినిట్స్ తర్వాత దొండకాయలు ఇలా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ కారం వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ కారం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ ఉల్లిపాయ కారం వేగే వరకు కలుపుకోవాలండి. ఈ కూర చేయటం కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ టైం ఉంది చేసుకోవడానికి అనుకున్నప్పుడే ఇలాంటి కూర చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత ఉల్లిపాయ కారం కూడా వేగిపోయిందండి. దొండకాయ ఉల్లిపాయ కారం రెడీ.